మరి ఇన్ని చేసినటువంటి మన జగనన్న, మన మన పెద్దలు ఏం మామూలు కథలు చేశారా? ఆనాడు ఎప్పుడో చెప్పినారు అమరావతి రాజధాని అనే పీటర్ కుక్ చెప్పినాడు. పీటర్ కుక్ అంటే ఎవరో తెలియదు అనుకుంటారేమో. పీటర్ కుక్ అలియాస్ ఈయన వెంకటరెడ్డి. ఆ రోజుల్లోనే మన రాజారెడ్డి తాతగారు గూగుల్ వచ్చాదిరా స్వామి వైజాగ్కు అని చెప్పి ఆ రోజుల్లోనే చెప్పినాడు. ఎవరు చెప్పింది? జాన్సన్ కుక్. మరి ఈ జాన్సన్ కుక్ అంటే ఎవరు అనుకుంటారేమో, రాజారెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా లేఖ రాసిన తరువాతనే మన కియా వచ్చింది పరిశ్రమ. ఇన్ని చేసినారు మా జగనన్న తరపున. వాళ్ళు ఎప్పుడో జాన్సన్ కుక్కు, పీటర్ కుక్కు, అదేవిధంగా మన రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో ఇటువంటి గొప్ప గొప్ప పరిశ్రమలన్నీ మనకు వచ్చాయి, మన కంపెనీలు వచ్చాయి, కియా వస్తుంది, అమరావతి రాజధానిగా పెట్టాలని చెప్పి అభివృద్ధి జాతి పితులందరూ ఎప్పుడో చెప్పుండుంటే ఇంక జగనన్న ఏం కట్టలేదంటే ఇంకేం కడతాడంగా? ఆడ ఏమి కడతాడు? రాష్ట్రం నలుమూలలా కూడా సస్యశ్యామలంగా ఉండాలా అని ఈ విధంగా చేయడం జరిగింది. అన్న అదైతే చెప్తున్నా, నువ్వు సస్యశ్యామలంగా అనేటువంటి మాటనైతే మాట్లాడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అభివృద్ధి జాతి పితరులకు నమస్కారాలు, వందనాలు తెలియజేసుకుంటా ఉన్నా.